మొన్న విశాల్, ఇప్పుడు ధనుష్. తమిళ ఇండస్ట్రీలో నిర్మాతల మండలి స్టార్ హీరోలపై కొరడా జొలిపిస్తుంది. తమ వరకు కంప్లైంట్స్ వచ్చాయంటే చాలు, ఎదురుగా ఉన్నది ఎవరు అని చూడకుండా నిర్ణయాలు కఠినంగా తీసుకుంటున్నారు. కమిట్మెంట్కు మారుపేరులా ఉండే ధనుష్కు నిర్మాతలతో ఇష్యూ ఏంటి, అసలు ఏం జరుగుతుంది కాలీవుడ్లో, ఇప్పుడు మనం చూద్దాం. మన దగ్గర స్టార్ హీరోలపై ఏగ వాలనెవరు నిర్మాతలు. అడ్వాన్సులు తీసుకుని సినిమా చేయకపోయినా వాళ్ళపై కంప్లైంట్స్ ఇచ్చే ధైర్యం ఎవ్వరికీ ఉండదు. సర్దుకుంటూ పోతారే తప్ప స్టార్ హీరోలతో తగువుకు పోరు మన నిర్మాతలు. కానీ తమిళనాట అలా కాదండోయ్, అక్కడ ఎవరున్నదన్నా సరే కొరడా జుల్పిస్తూ ఉంటారు. మొన్న విశాల్, ఇప్పుడు ధనుష్. ధనుష్ విషయంలో కూడా ఇదే జరిగింది. తాజాగా తమిళ నిర్మాతల మండలి సమావేశం జరిగింది. అందులో కొన్ని సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. అడ్వాన్సులు తీసుకుని సినిమా పూర్తి చేయలేనంటూ ధనుష్పై మండలికి ఫిర్యాదు వచ్చింది. దీనిపై తమిళ నిర్మాతల మండలి సీరియస్ అయింది. ఆగస్టు 15 తర్వాత ఏ కొత్త సినిమాకు అడ్వాన్స్ తీసుకోకూడదని ధనుష్కు తేల్చి చెప్పారు. ఇకపై ధనుష్తో సినిమా చేయాలంటే నిర్మాతల మండలి అనుమతి తీసుకోవాల్సిందే అని అల్టిమేటం జారీ చేసింది. మొన్న విశాల్ విషయంలోనూ ఇదే చేసింది నిర్మాతల మండలి. ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు 12 కోట్లు గోల్మాల్ జరిగిందని, ఆ లెక్క తేలే వరకు విశాల్తో సినిమా చేయాలంటే అనుమతులు తప్పనిసరి చేశారు ప్రొడ్యూసర్ కౌన్సిల్. పెద్ద సినిమాల ఓటీటీ డేట్స్ విషయంలోనూ నిర్మాతల మండలి డేరింగ్ స్టెప్ అయితే వేయడం జరిగింది. 8 వారాల తర్వాతే ఓటీటీకి ఇవ్వాలని నిర్మాతలకు సూచించారు. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న సినిమాలన్నింటినీ అక్టోబర్ 31లో పూర్తి చేయాలని, ఆగస్టు 16 తర్వాత కొత్త సినిమాలేవి మొదలు పెట్టొద్దని నిర్మాతలకు సూచించింది కౌన్సిల్. మొత్తానికి కాలీవుడ్లో గట్టి మార్పుల కోసమే ప్రయత్నిస్తుంది అక్కడ నిర్మాతల మండలి.